సామాజిక, ఆర్థిక రంగాల్లో మన్మోహన్ తెచ్చిన సంస్కరణలను దేశం ఎప్పటికీ గుర్తు చేసుకుంటుందని వివిధ పార్టీల అధినేతలు, పలువురు సీఎంలు ఆవేదన వ్యక్తం చేశారు. మన్మోహన్ పార్థివ దేహానికి నివాళులర్పించి ఆయనతో కలిసి పనిచేసిన క్షణాల్ని గుర్తు చేసుకున్నారు.
మన్మోహన్ సింగ్ మరణంతో దేశం ఒక దార్శనికుణ్ణి, అనుపమాన నీతి నిజాయితీలు కలిగిన నాయకుణ్ణి కోల్పోయిందని కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే పేర్కొన్నారు. ఆయన ఆర్థిక సరళీకరణ, హక్కులతో కూడిన సంక్షేమ విధానాలు కోట్లాది భారతీయుల జీవితాల్ని మార్చాయని ఎక్స్లో పోస్ట్ చేశారు. మాటల కన్నా చేతలే మిన్న అని నమ్మి ఆచరించిన వ్యక్తి మన్మోహన్ అని ప్రశంసించారు. అపార మేధస్సు, నిజాయితీతో దేశాన్ని మన్మోహన్ నడిపించారని లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ కొనియాడారు. గురువు, మార్గదర్శిని కోల్పోయానని పోస్ట్ చేశారు. దేశానికి సేవ చేయాలనుకున్న నిష్ఠకు మన్మోహన్ తుది వరకు కట్టుబడి ఉన్నారని, తనపై వ్యక్తిగత దాడులు జరిగినా ఆయన తన బాటను వీడలేదని ఎంపీ ప్రియాంకా గాంధీ పేర్కొన్నారు. మన్మోహన్ మరణంతో దేశం ఒక గొప్ప ఆర్థికవేత్తను, దార్శనికత కలిగిన సంస్కర్తను, ప్రపంచస్థాయి నాయకుణ్ణి కోల్పోయిందని N C P S P chief Sharad Pawar తెలిపారు. మన్మోహన్ పాండిత్యం, వివేకం తిరుగులేనివని బంగాల్ సీఎం మమతా బెనర్జీ అన్నారు. దేశాన్ని పునర్నిర్మించిన అరుదైన నాయకుల్లో మన్మోహన్ పేరు స్వర్ణాక్షరాలతో చెక్కి ఉంటుందని పార్థివ దేహాన్ని సందర్శించిన అనంతరం తమిళనాడు సీఎం స్టాలిన్ పోస్ట్ చేశారు. మన్మోహన్ జీవితం రానున్న తరాలకు స్ఫూర్తినిస్తుందని కర్ణాటక సీఎం సిద్ధరామయ్య అన్నారు. దేశం గొప్ప ఆర్థికవేత్త, దార్శనికుణ్ణి కోల్పోయిందని మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ పేర్కొన్నారు. మన్మోహన్ మరణంతో భరతమాత విలక్షణ పుత్రుణ్ణి కోల్పోయిందని జార్ఖండ్ సీఎం హేమంత్ సోరెన్ ఆవేదన వ్యక్తం చేశారు. దూరదృష్టి కలిగిన మన్మోహన్ ఆర్థిక సంస్కరణలు ఆధునిక భారతాన్ని తీర్చిదిద్ది లెక్కలేనన్ని జీవితాలను మార్చాయని ఆప్ అధినేత కేజ్రీవాల్ పోస్ట్ చేశారు. మన్మోహన్ పార్థివ దేహానికి నివాళులర్పించిన కేజ్రీవాల్ ఆయన మేధస్సు, పాండిత్యం ఎన్నటికీ మరువలేనివంటూ ఎక్స్లో పేర్కొన్నారు. మన్మోహన్ మృతి పట్ల కేంద్ర మాజీ మంత్రి లాలూ ప్రసాద్ సంతాపం తెలిపారు. నిజాయితీ, అద్భుతమైన ఆర్థిక విధానాలకు చిరస్మరణీయులని కొనియాడారు. తన హయాంలో లౌకిక, ప్రజాస్వామ్య విలువలకు మన్మోహన్ సింగ్ కట్టుబడి ఉన్నారని సీపీఎం ప్రకటన విడుదల చేసింది. ప్రశ్నించాల్సిన అవసరం లేదని, దేశ సమగ్రతకు ఆయన నాయకుడని సీపీఎం పొలిట్ బ్యూరో పోస్ట్ చేసింది. దేశ ప్రయోజనాలకు సేవ చేయడంలో ఆయన చిత్తశుద్ధిని, అంకిత భావాన్ని ఎవరూ ప్రశ్నించలేరని సీపీఎం నేత ప్రకాష్ కారట్ తెలిపారు. మంచి రాజనీతిజ్ఞుడు, వినయపూర్వకమైన రాజకీయ నేతను కోల్పోవడం బాధాకరమని సీపీఎం ప్రధాన కార్యదర్శి డి రాజా పేర్కొన్నారు.